రంగులను విరజిమ్ముకునే నిమిత్తమై పాత దుస్తులు ధరించి అలా రాకూడదు. ఇది అధర్మం, శాస్త్రీయమైనటువంటి పద్ధతి కాని విషయం. స్నానం చేసి పరిశుభ్రమైన దుస్తులను ధరించి ఎక్కడైతే వీధి కూడలిలో కామదహనం చేసిన క్షేత్రం ఉన్నదో అక్కడికి వెళ్ళి ఆ బొట్టు నుదుట రాచుకొని అనంతరం అక్కడి నుంచి ఇంటికి తిరిగి రాగా ఇంటిలోని వ్యక్తులు అలా వచ్చేటటువంటి వారిని చూచి స్వాగతం పలుకుతూ రంగులు వారిపైన విరిజిమ్ముతారు. పండుగను ఆనందంగా, పవిత్రంగా, సంతోషకరంగా, అందరికీ మేలు కలిగించే విధంగా పాటించాలి. అంతేకాని వికృతంగా, పైశాచికంగా, రాక్షసంగా ఈ క్రీడలను పాటించరాదు. ఇతర మతాల వాళ్ళు, ధర్మాల వాళ్ళు మనల్ని చూసి గేలి చెయ్యరా, ఇవా మీ పండుగలు అని వెక్కిరించరా? మన ఆలోచన ఎక్కడికి పోతుంది? మనం ఏం చేస్తున్నాం? ఇతర మతాల వారికి ఏ విధమైన దృష్టాంతాలను వాదించే నిమిత్తమై అందిస్తున్నాం? సనాతన భారతీయ ధర్మాన్ని, విలువలను కాపాడుకునే ప్రయత్నం చేద్దాం.